Hello friends, welcome to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ బెల్లం పరమాన్నం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ బెల్లం పరమాన్నాన్ని టేస్టీగా మరియు పర్ఫెక్ట్గా కుదిరేటట్టు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. నేను ఇక్కడ చెప్పే కొలతల్లో కనుక మీరు బెల్లం పరమాన్నాన్ని ప్రిపేర్ చేసినట్లయితే సరైన కన్సిస్టెన్సీలో చాలా టేస్టీగా తయారైపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, బెల్లం పరమాన్నం తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ప్రిపరేషన్ మెథడ్ ఏంటో చూద్దామా? ముందుగా ఒక కప్పు రైస్ని తీసుకోండి. ఆ రైస్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని వాటర్ని వేసి 2 సార్లు కడిగి క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న రైస్లో వాటర్ని యాడ్ చేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. తరువాత స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక బౌల్ని ఉంచి అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని వేయడం వల్ల paramannam అడుగు పట్టకుండా ఉంటుంది. నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదండి. ఒక కప్పు రైస్కి 5 కప్పుల పాలని తీసుకుంటున్నాను. ముందుగా 4 కప్పుల పాలు, 2 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకొని మరిగించుకుంటున్నాను. పాలలో రైస్ని వేసిన తర్వాత ఈ పాలన్నీ దగ్గరికి అయిపోయిన తర్వాత మిగిలిన ఒక కప్పు పాలని కూడా యాడ్ చేసుకుంటానండి. ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలు 2 పొంగులు పొంగే వరకు మరిగించుకోవాలి. తర్వాత అందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. బియ్యాన్ని వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని సిమ్లోనే ఉంచి పాలతోటే బియ్యం మొత్తం ఉడికేటట్లు ఉడికించుకోండి. మధ్యలో ఒక్కోసారి చూస్తూ కలుపుతూ ఉండండి. రైస్ కుక్ అయ్యేలోపు స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులో 1.5 కప్పుల బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఈ బెల్లానికి కొద్దిగా అంటే బెల్లం మునిగే వరకు వాటర్ని వేయండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమం 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకోండి. ఎక్కువ పాకం రావసరం లేదండి, ఒక 2 పొంగులు పొంగితే సరిపోతుంది. మధ్య మధ్యలో రైస్ని కూడా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, మనం వేసిన పాలన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు మిగిలిన ఒక కప్పు పాలని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి మరలా బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదండి, అన్నం పాలతో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మనం ఒక మెతుకుని పట్టి చూసినట్లయితే చూసారా, ఇలా నలిగితే సరిపోతుంది.
తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత అందులోకి చల్లారిన బెల్లం పాకాన్ని యాడ్ చేసుకోండి. చాలామంది బెల్లం వేసిన తర్వాత paramannam విరిగిపోయినట్టు అయిపోతుంది అంటారు కదండి. ఈ ప్రాసెస్లో చేశారంటే గనక paramannam పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. బెల్లాన్ని వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుని స్టవ్ని ఆఫ్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ నుంచి అందులో 3 to 4 tea spoons నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి మీ ఇష్టం అండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. నెయ్యి కాస్త వేడైన తర్వాత అందులోకి జీడిపప్పుల్ని యాడ్ చేసుకోండి. అవి కాస్త వేగిన తర్వాత అందులోకే కిస్మిస్ని కూడా వేయండి. రెండింటిని కలిపి దోరగా వేయించుకోండి. వేగిపోయిన తర్వాత ఈ రెండింటిని నెయ్యితో సహా పరమాన్నానికి యాడ్ చేసుకోండి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం పరమాన్నాన్ని ఈ విధంగా పక్కా కొలతలతో విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి ఈ రెసిపీని ఈ విధంగా ట్రై చేయండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.